Hi, hello, నమస్తే, welcome to our channel. నేను Shannu Nanna. Vijayawada Kanakadurgamma వారి దర్శనం అయిన తర్వాత మేము ప్లాన్ చేసుకుంది కోటప్ప కొండ అండి. ఈ వ్లాగ్ అయితే విజయవాడ వ్లాగ్ అయిన వెంటనే రావాలి, బట్ లేట్ అయిపోయింది బిజీగా ఉండి. లాస్ట్ వీడియోలో షన్నుకి కనకదుర్గమ్మ టెంపుల్లో తులాభారం ఎలా వేసాము అండ్ నైట్ టైం గుడి ఎంత బాగుంటుంది అనేది చెప్పాను. మీకు నచ్చితే ఒకసారి వెళ్ళి చూడండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరాం విజయవాడ నుంచి. Two hours journey. గుడి దగ్గరలో ఉన్న ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆగాము టిఫిన్ చేయడానికి. కనిపిస్తున్న వాళ్ళే షన్నుకి అత్తయ్య మావయ్య, మా ఫ్రెండ్స్. షన్ను చూడండి ఫుల్గా ఆడుకొని ఫొటోస్ తీసుకుంటుంది. నేనైతే టిఫిన్ తింటున్నా ప్రశాంతంగా. ఇడ్లీ తీసుకున్నాం. ఇంకా కొంచెం డిస్టెన్స్లోనే గుడి ఉంది. సో ఇంకా ఇక్కడ టిఫిన్ తిని రిలాక్స్ అయ్యి ఇంకా గుడికి బయలుదేరాం. కనిపిస్తుంది కదా, ఇంకా గుడి దగ్గరికి వచ్చేసాం. అసలు ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేను, అంత బాగుంది గుడి. చూస్తున్నారు కదా, అసలు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ మార్నింగ్ వచ్చాం మేము, ఎక్కువ జనాలు లేరు. అసలు కోటప్ప కొండ అందరూ చూడాల్సిన ప్లేస్ అని మన చాగంటి గారు అందరూ చెప్తుంటారు కదా, ఎందుకనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ఖచ్చితంగా అందరూ చూడాల్సిన ప్లేస్ ఇది.
అదేంటది చేయి పట్టుకోదా? కర్చీఫ్ పట్టుకొని పడిపోతావు నాన్న.
హాయ్ చెప్పు అందరికి.
షన్ను షన్ను.
దర్శనం చాలా బాగా అయ్యింది. మేము వచ్చింది సండే, ఎక్కువగా జనాలు లేరు. చాలా అంటే చాలా బాగా అయింది. ఎంతసేపు నించుని మనం దండం పెట్టుకున్నా ఏమనలేదు. గుడి దగ్గర మాత్రం ఎక్కడికి వెళ్తే అక్కడ బొట్లు పెట్టేస్తామని చెప్పి కొంతమంది వస్తున్నారండి. బొట్టు వద్దు బాబు అన్నా సరే డబ్బులు ఇచ్చేయమంటున్నారు, చదువుకుంటారంట, కొంచెం చూసుకోండి. షన్నుని పాపం పొద్దు పొద్దున్నే లేపి తెచ్చేసినా సరే చాలా యాక్టివ్గా ఉంది, పాపం ఏమీ అనట్లేదు. షన్ను పుట్టక ముందు మేము ఆల్రెడీ కోటప్ప కొండకు వచ్చామండి. నైట్ టైం వచ్చాం. అది అసలు ఒక స్టోరీ అనే చెప్పాలి. మేము విజయవాడకి కార్లో వెళ్తున్నాము, మా హస్బెండ్ నేను. అయితే దారిలో ఈ గుడి కొండ మీద కొంచెం బొమ్మలు అవి ఉంటాయి కదా, అవి వెలుతురు వచ్చి బాగా కనిపించాయి. ఏంటా ఈ కొండ అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తున్నాం వెళ్తూనే. అప్పుడు ఇది కోటప్ప కొండ అని తెలిసింది. ఇంత దగ్గరగా వచ్చి ఇంకా గుడికి వెళ్ళకపోతే బాగోదని చెప్పి ఆ నైట్ టైం ఒక అరౌండ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి ఈవినింగ్ అప్పుడు వెళ్ళాము. దేవుడు పిలిచాడు మమ్మల్ని అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. దాని తర్వాత వెంటనే ఇంకా షన్ను పుట్టింది. ఇంకా షన్ను పుట్టే ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే, ఎందుకంటే మేము అనుకోకుండా వచ్చి దర్శనం చేసుకున్నాము. దాని తర్వాత ఇయరే మాకు షన్ను పుట్టింది కాబట్టి ఇంకా అదొక బ్లెస్సింగ్ లాగా ఫీల్ అయ్యాం మేమైతే. సో విజయవాడ దగ్గరికి వచ్చిన ప్రతిసారి ఇంకా కోటప్ప కొండకి రావాలి అని ఫిక్స్ అయ్యాము. లాస్ట్ టైం మేము వచ్చేటప్పుడు నైట్ టైం హారతి టైంకి వచ్చాము కరెక్ట్గా. అసలు అసలు మార్నింగ్ వ్యూ కూడా చాలా బాగుంది, నైట్ టైం కూడా చాలా బాగుంది. గుడి అయితే చిన్నపిల్లలతో రావడానికి the best అని చెప్పాలి. చాలా స్పేషియస్గా మంచి ఎయిర్ అంతా, అసలు సరౌండింగ్స్ అంతా చాలా అంటే చాలా బాగుంటుంది.
అత్త అత్త ఫోటోలు దిగుతుంది మరి ఆగు. ఏం కాదు ఏం కాదు, దాన్ని వదిలేసి.
షన్నుకి మా ఫ్రెండ్స్ని అత్త మామ అని చెప్పాము. ఇంక అప్పటి నుంచి ఇంకా అత్త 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 అనుకుంటా మా ఫ్రెండ్ వెనక అలా తిరుగుతూనే ఉంది. మేము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కల్లా విజయవాడ రీచ్ అయిపోవాలి. సో ఇంకా వచ్చిందే మేము అరౌండ్ నైన్ అలా అయిపోయింది గుడి దగ్గరికి వచ్చేటప్పటికి. సో ప్లేస్ కొద్దిగా ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయడానికైతే లేదు. షన్ను కూడా ఇంకా చిన్నదాయే కదా, దాన్ని కూడా ఎక్కువ ఎందుకు ఇబ్బంది పెట్టేయడం అని చెప్పి గుడి దగ్గరే రిలాక్స్ అయ్యాం మేమంతా. షన్ను చూసారు కదా, నన్ను వదిలేయండి నేను తిరుక్కుంటా, నన్ను ఎందుకు ఆపేస్తున్నారు అన్నట్టు చేస్తుంది. ఇంకా కొద్ది ఫోటోలు తీసుకుందా అని చెప్పి ఎత్తుకున్నా సరే ఒప్పుకోదు. వాళ్ళ నాన్న ఏదో ట్రై చేస్తున్నారు క్యాండిడేట్ కోసం. షన్ను చూడండి వాళ్ళ నాన్నతో ఎలా ఆడుకుంది, నాతో చూడండి ఎలా ఆడుతుందో. నన్నైతే రక్కేసి బకిరేసి ఏదైతే అది చేస్తుంది, ఒక్క ఫోటో కూడా తిన్నది రాదు. గుడి దగ్గర అయితే చాలా కోతులు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. షన్ను ఇదే ఫస్ట్ టైం కోతులను దగ్గరగా చూడడం, పాపం వింతగా చూసుకుంటుంది. వాళ్ళ అత్తయ్య చూపిస్తుంది అదిగో కోతి అనేసి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు చాలా thanks. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.